Hi friends, all of you good morning. నేను మాట్లాడుతున్న మీ Tasty mani. ఈ బత్తాయి చూడండి, బత్తాయి ఈరోజు today నాడు వచ్చేసి నైంటీ టూ తొంభై రెండు బండ్లు వచ్చినాయి. వెహికల్స్ వచ్చేసి తొంభై రెండు వెహికల్స్ వచ్చినాయి చూడండి. నిన్న అయితే ఈవినింగ్ ఈవినింగ్ వర్షం అయితే చాలా పడ్డది, బీభత్సంగా పడ్డది వర్షం అయితే. ఓకే ఫ్రెండ్స్, లేబర్లు వచ్చేసి పని ఎట్లా చేస్తారు, గంపైతే ఎత్తుకొచ్చి కింద పోస్తారు. ఆడ వస్తే లాడ్ వేస్తారు అన్నమాట. వీళ్ళు లాడ్ వేస్తారు అట్లా. చూడండి ఫ్రెండ్స్, వచ్చేసి ఓ పని ఎట్లా చేస్తారు చూడండి. మాల అయితే ఇట్లా లేబర్లు అయితే ఇట్లా పని చేస్తారు. నైట్ వచ్చి ఇట్లా పని చేస్తారు, ఇట్లా మాల వేస్తారు. మాల అనేది ఇట్లా కుమ్మరిస్తారు అన్నమాట. చూడండి, కుమ్మరిస్తారు, స్టైల్గా పడతాడు. అయితే గంప వచ్చేసి పద్దెనిమిది కేజీలు పదిహేను కేజీలు ఉంటుంది. రేటు మాత్రం వచ్చేసి పది రూపాయల నుంచి ఇరవై ఐదు, లాస్ట్ ఇరవై. మంచి క్వాలిటీ మాల్ అయితే లోకల్ అయితే ముప్పై దాకా పోతుంది, ఇరవై ఐదు ముప్పై దాకా పోతుంది మాల్ అయితే వచ్చేసి. క్వాలిటీ ఉంటే మాల్ అనేది మంచిగా నీట్గా ఉంది చూడండి. కిలోకి నాలుగు వస్తాయి, ఐదు వస్తాయి, బిగ్ సైజ్ చూడండి. రామా టాప్ మాలనా చూడండి, లావులోకాయ మొత్తం ఏరేస్తారు అన్నమాట. చూపాను ఇలా
ఇగో ఇది లావు లావు కాయ,
వెనుకగా వేస్తారు. ఇది బారీక్ సన్నకాయ, సన్నకాయ తీసేస్తారు.
ఇది సన్నకాయ.
టచింగ్ కాయలుగానే ఉన్నాయి ఇలా, నేను చూపిస్తాను మీకు. టచింగ్ కాయ అంటే ఇట్లా ఉండదు చూడు, అంటే కాయ కాయ ఒత్తుకుని ఇట్లా అయితే టచింగ్ వస్తుంది, డ్యామేజ్ అయినా అవుతుంది. ఇట్లా నల్లగా ఉండదు టచింగ్ కాయ అనేది. ఇది ఇదిగానే వస్తుంది, లైట్గా వచ్చింది ఇప్పుడైతే. ఇది సన్నకాయ అన్నమాట బారీక్. ఇవి తీసేస్తారు సైడ్ అయితే. ఓన్లీ లావుకాయలు ఉంచుతారు అలా. లావుకాయలు ఇరవై ఐదు తొంభై రెండు వెహికల్స్ వచ్చినాయి మొత్తం అయితే చూసుకోండి. మొత్తం బజార్ అయితే ఎట్లుందో, చాలా బాగుంది బజార్ అయితే. ఈ మాల్ అయితే లైట్ గ్రీన్గా ఉంది, గ్రీన్ ఉంది కాబట్టి ఇది పోతుంది ఇరవై ఇరవై రెండు ఇరవై ఐదు దాకా పోతుంది. ఈ కలర్ లాట్గా ఉన్నదా, కలర్ లాట్ షైనింగ్ బాగుంది అది అయితే లాడు. ఇది ఏమన్నా సేమ్ అట్లనే ఉంది, కాబట్టి కలర్ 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 కాయలు ఉన్నాయి కొద్దిగా అయితే. ఇవి ఉన్నాయి కాబట్టి ఇది పోతుంది ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ఇట్లా. అంటే క్వాలిటీని బట్టి రేటు. మాల్ దింపుతారు కలర్ లాట్ వచ్చేసి చూడండి. లేబర్లు అయితే అట్లా పనిచేస్తారు అన్నమాట. గంప ఇచ్చి అలా బండ్లకెళ్ళి ఇస్తారు, తెచ్చి ఇస్తే పోస్తారన్నమాట లాటలా. చూడండి, ఇట్లా బండ్లు మాత్రం అట్లా గంపలు నింపుతారు వచ్చేసి. గంపలు నింపితే అట్లా తీసుకొని రావాలి మొగల మీద. చూడండి నేను ఎడ పోస్తారు లేబర్ వచ్చేసి. అట్లా లాడు చేస్తారు కదా, లావుకాయ ఏరేస్తారు, సన్నకాయ తీసేస్తారు. మొత్తం తీసేసిన తర్వాతకి మొత్తం లాడు చేస్తారు అన్నమాట. చూడండి, ఈ మాల్ మొత్తం చాలా నీట్ అండ్ నీట్గా ఉంది. కిలోకి వస్తే నాలుగు ఐదు మూడే వస్తాయి ఇప్పుడు, మూడు నాలుగు వస్తాయి, నాలుగు ఐదు చెప్పడం. కాయలు అయితే సైజ్ బాగుంది మాల్ అయితే చూసుకోండి. మొత్తం లాట్ మొత్తం అంతా ఒక తీరు ఉంది మాల్ అయితే. ఏమన్నా కూడా చిన్నగా కనబడుతున్నాయి లాట్ల. మనం వచ్చేసి మన batasingaram ఫ్రూట్ మార్కెట్, రామోజీ ఫిల్మ్ సిటీ దాటినాక లెఫ్ట్ సైడ్లో ఉంటుంది కొత్తగూడ మార్కెట్ అని. మాల్ మాత్రం రేటు మాల్ను బట్టి రేటు క్వాలిటీ ఉంటుంది, చూసుకోండి. టచ్ ఇంత ఇంతలో కాయ టచింగ్ వచ్చింది, మొత్తం టచింగ్ వస్తుంది. కాయ ఒక కాయ ఒక కాయ వచ్చిందంటే ఇంకో కాయకు వస్తుంది పక్క. ఇది టచింగ్ ఉంటుంది. అయితే మాల్ అయితే క్వాలిటీ బాగుంటుంది, క్వాలిటీని బట్టి రేటు. ఇంత గ్రీన్ ఉంది చూడండి మంచి మాల్ అనేది, ఎంత నీట్గా ఉంది, ఎంత గ్రీన్ ఉంది మాలు చూసుకోండి. మాల్ను బట్టి రేటు. మార్కెట్ డౌన్ శాఖ శాఖ వస్తున్న మార్కెట్ డౌన్ అయినా. ఓకే ఫ్రెండ్స్, దింపుతున్నా దింపుతున్నా. ఏ డగల్ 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 డగల్.